చాలామంది రైతులైతే అడుగుతున్నారు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ రోజు నుండి దరఖాస్తులు అయితే చేసుకోవాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది రైతులైతే అడగడం జరుగుతుంది. అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కటి సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవాలి అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులకైతే వెళ్తుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. PM Kisan new farmer registration అనేది ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకుందాం అని ఎదురు చూస్తున్న రైతులు కంపల్సరిగా ఈ విధంగా మీరైతే దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి కావాల్సిన డాక్యుమెంట్స్ని అయితే ఇక్కడ మనమైతే చూద్దాం. ఫిబ్రవరి 24, 2019 సంవత్సరం కంటే వెనుకటి పాస్బుక్ కంపల్సరిగా అయితే మనకి ఉండాలి. మన పొలం పాస్బుక్ అనేది కంపల్సరిగా మనకైతే ఉండాలి. 2019 కంటే వెనక అంటే 2018, 2017, 16, 15 ఇలా ఈ వెనుకటి పాస్బుక్లు అనేది కంపల్సరిగా మనకైతే అవసరమవుతాయి. సో ఫ్రెండ్స్, 2019 కంటే ముందు అనగా 2020, 21, 22, 23, 24, 25 ఇలా ఉన్న పాస్బుక్లు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికైతే అవకాశం అయితే లేదు. 2019 కంటే వెనక్కున్న పాస్బుక్లు ఎవరైతే పొంది ఉన్నారో, కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నారో అలాంటి వారైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. ఇదొకటి చాలా జాగ్రత్తగా రైతులు అనేది గమనించండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే 2019 కంటే వెనక ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో అలాంటి రైతులు ఈ రోజు నుండే దరఖాస్తును అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. అదే ఆంధ్రప్రదేశ్లోనైతే రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీరైతే చక్కగా మనకొచ్చి పట్టాదారు పాస్ పుస్తకం జెరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్ జెరాక్స్ ఒకటి, అదేవిధంగా మొబైల్ నెంబరు, మనకొచ్చి బ్యాంక్ ఖాతా కాపీ జెరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి. అదే బయట వారు అనుకుంటే మీ సమీపంలో ఉండే వ్యవసాయ అధికారిక కార్యాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, అక్కడ మనకి దగ్గర సమీపంలో ఉండే పీఎం కిసాన్ కేంద్రాల్లో కానీ కంపల్సరిగా మనం అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా సింపుల్గా వీడియోస్ అనేది అర్థమవుతున్నాయి అనేసి నేనైతే అనుకుంటున్నా. చాలామంది రైతులు అడుగుతున్నారు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుండి చేసుకోవాలనేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి pmkisan.gov.in అనే పోర్టల్ అనేది మనకి 24 గంటలు ఆన్లోనే ఉంటుంది కాబట్టి బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పోర్టల్ నుండి చాలా వీడియోస్ అయితే నేను చేయడం జరుగుతుంది. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఈకేవైసీ అప్డేట్ అవ్వచ్చు, బెనిఫిషరీ లిస్ట్ మన అర్హుల జాబితాని చెక్ చేసుకోవచ్చును. ఈ విధంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పోర్టల్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కొద్దిగా తెలియదు అని అనుకుంటున్న రైతులు నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది, ఆ కేంద్రాలకు వెళ్ళి మీరైతే ఈ దరఖాస్తులను అయితే ఇవ్వడానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చిన్న చిన్నగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి, చాలామంది రైతులకు ఇలాంటి విషయాలు అయితే తెలుస్తాయి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడియన్స్ కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియోస్ ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియోస్ కూడా మన ఛానల్లో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న Jaya Govt Updates ఈ ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్ అయితే చూడండి. అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకొని 19వ విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు ఈ కేవైసీని అనేది చేసుకోండి. ఈ కేవైసీకి సంబంధించిన వీడియో అనేది చాలా చక్కగా రీసెంట్గా నేనైతే వీడియో పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఆ వీడియోని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. 19వ విడత పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది మనం యాక్టివేట్ చేసుకుంటేనే 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది మన బ్యాంక్ అకౌంట్కి జమ అయ్యేది. అదేవిధంగా 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకి ఫిబ్రవరి నెలలోనే 24వ తేదీ నుండి రైతుల యొక్క అకౌంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత రైతులదే. సో ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరిగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది చాలా క్లియర్గా మీకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చును. అది కూడా మీకైతే చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ అవ్వచ్చు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. చాలామంది రైతులైతే అడుగుతున్నారు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ రోజు నుండి దరఖాస్తులు అయితే చేసుకోవాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి? సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలామంది రైతులైతే అడగడం జరుగుతుంది. అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కటి సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు, అనగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తు అనేది చేసుకోవాలి అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. చాలామంది రైతులకైతే వెళ్తుంది. వీడియోని లైక్ చేసి ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. PM Kisan new farmer registration అనేది ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకుందాం అని ఎదురు చూస్తున్న రైతులు కంపల్సరిగా ఈ విధంగా మీరైతే దరఖాస్తులు అనేది చేసుకోండి. ముందుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి కావాల్సిన డాక్యుమెంట్స్ని అయితే ఇక్కడ మనమైతే చూద్దాం. ఫిబ్రవరి 24, 2019 సంవత్సరం కంటే వెనుకటి పాస్బుక్ కంపల్సరిగా అయితే మనకి ఉండాలి. మన పొలం పాస్బుక్ అనేది కంపల్సరిగా మనకైతే ఉండాలి. 2019 కంటే వెనక అంటే 2018, 2017, 16, 15 ఇలా ఈ వెనుకటి పాస్బుక్లు అనేది కంపల్సరిగా మనకైతే అవసరమవుతాయి. సో ఫ్రెండ్స్, 2019 కంటే ముందు అనగా 2020, 21, 22, 23, 24, 25 ఇలా ఉన్న పాస్బుక్లు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికైతే అవకాశం అయితే లేదు. 2019 కంటే వెనక్కున్న పాస్బుక్లు ఎవరైతే పొంది ఉన్నారో, కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నారో అలాంటి వారైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి అవకాశం అయితే ఉంది. ఇదొకటి చాలా జాగ్రత్తగా రైతులు అనేది గమనించండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే 2019 కంటే వెనక ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో అలాంటి రైతులు ఈ రోజు నుండే దరఖాస్తును అనేది మీరు కంప్లీట్ చేసుకోండి. అదే ఆంధ్రప్రదేశ్లోనైతే రైతు భరోసా కేంద్రాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ మీరైతే చక్కగా మనకొచ్చి పట్టాదారు పాస్ పుస్తకం జెరాక్స్ ఒకటి, ఆధార్ కార్డ్ జెరాక్స్ ఒకటి, అదేవిధంగా మొబైల్ నెంబరు, మనకొచ్చి బ్యాంక్ ఖాతా కాపీ జెరాక్స్ ఒకటి కంపల్సరిగా ఉండాలి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి. అదే బయట వారు అనుకుంటే మీ సమీపంలో ఉండే వ్యవసాయ అధికారిక కార్యాలయాల్లో కానీ, మీ సేవా కేంద్రాల్లో కానీ, అక్కడ మనకి దగ్గర సమీపంలో ఉండే పీఎం కిసాన్ కేంద్రాల్లో కానీ కంపల్సరిగా మనం అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా సింపుల్గా వీడియోస్ అనేది అర్థమవుతున్నాయి అనేసి నేనైతే అనుకుంటున్నా. చాలామంది రైతులు అడుగుతున్నారు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఎప్పటి నుండి చేసుకోవాలనేసి అడుగుతున్నారు. దీనికి సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి pmkisan.gov.in అనే పోర్టల్ అనేది మనకి 24 గంటలు ఆన్లోనే ఉంటుంది కాబట్టి బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పోర్టల్ నుండి చాలా వీడియోస్ అయితే నేను చేయడం జరుగుతుంది. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఈకేవైసీ అప్డేట్ అవ్వచ్చు, బెనిఫిషరీ లిస్ట్ మన అర్హుల జాబితాని చెక్ చేసుకోవచ్చును. ఈ విధంగా మనకి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పోర్టల్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కొద్దిగా తెలియదు అని అనుకుంటున్న రైతులు నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది, ఆ కేంద్రాలకు వెళ్ళి మీరైతే ఈ దరఖాస్తులను అయితే ఇవ్వడానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు చిన్న చిన్నగా వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోనైతే లైక్ చేయండి, చాలామంది రైతులకు ఇలాంటి విషయాలు అయితే తెలుస్తాయి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడియన్స్ కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన వీడియోస్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియోస్ కూడా మన ఛానల్లో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న Jaya Govt Updates ఈ ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్ అయితే చూడండి. అదేవిధంగా పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి డబ్బులు తీసుకొని 19వ విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు ఈ కేవైసీని అనేది చేసుకోండి. ఈ కేవైసీకి సంబంధించిన వీడియో అనేది చాలా చక్కగా రీసెంట్గా నేనైతే వీడియో పోస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఆ వీడియోని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. 19వ విడత పథకానికి సంబంధించి ఈ కేవైసీని అనేది మనం యాక్టివేట్ చేసుకుంటేనే 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది మన బ్యాంక్ అకౌంట్కి జమ అయ్యేది. అదేవిధంగా 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను కూడా మనకి ఫిబ్రవరి నెలలోనే 24వ తేదీ నుండి రైతుల యొక్క అకౌంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కటి కూడాను చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత రైతులదే. సో ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరిగా ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది చాలా క్లియర్గా మీకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది బాగా తెలుసుకున్న రైతులు మన మొబైల్లోనే చేసుకోవచ్చును. అది కూడా మీకైతే చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ అవ్వచ్చు, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు.